ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు మొత్తం శక్తి అనుకూలంగా ఉంది మరియు మీరు కొన్ని అడ్డంకులు మరియు ఎదురు దెబ్బల్ని ఎదుర్కోవచ్చు. దృఢంగా ఉండడం ముఖ్యం మరియు ఈ సవాలు మిమ్మల్ని దించనివ్వకూడదు. మీ వ్యక్తిగత జీవితంలో మీరు మీ ప్రియమైన వారితో కొన్ని విభేదాలు మరియు అపార్థాల్ని అనుభవించవచ్చు. అలాగే మీ కెరీర్ పరంగా మీరు కొన్ని ఊహించని సమస్యల్ని మరియు జాప్యాల్ని ఎదుర్కోవచ్చు. ఈ అడ్డంకులు మిమ్మల్ని నిరుత్సాహపరచకుండా దృష్టి కేంద్రీకరించడం ముఖ్యం. ముందుకు సాగండి మరియు మీరు చివరికి ఈ సవాళ్ళని అధిగమిస్తారు. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలని మరియు ఏదైనా ఆకస్మిక నిర్ణయాలు లేదా పెట్టుబడులకి దూరంగా ఉండాలని సూచించబడింది. రిస్క్ తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం కాదు కాబట్టి సాంప్రదాయవాద విధానానికి కట్టుబడి ఉండడం ఉత్తమం. సానుకూల గమనికలు, స్వీయ సంరక్షణ మరియు స్వీయ ప్రతిబింబంపై దృష్టి పెట్టడానికి ఈ రోజు గొప్ప రోజు. మీకోసం కొంత సమయాన్ని వెచ్చించండి మరియు మీ బ్యాటరీలని రీఛార్జ్ చేయండి. ఇది రోజు యొక్క అననుకూల శక్తి మధ్య కేంద్రీకృతమై మరియు సమతుల్యంగా ఉండడానికి మీకు సహాయం చేస్తుంది. మొత్తం మీద ఈ రోజు మిథున రాశి వారికి సున్నితమైన రోజు కాకపోవచ్చు, కానీ ప్రతి సవాలు ఎదుగుదలకి మరియు నేర్చుకునే అవకాశాన్ని తెస్తుంది. గుర్తుంచుకోండి. సానుకూలంగా ఉండండి మరియు విషయాలు చివరికి చోటు చేసుకుంటాయని విశ్వసించండి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సంకష్టనాశన గణేష పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.